ఒంగోలు ఎంపీ అభ్యర్థి ఎవరనేది మా అధిష్టానం చూస్తుంది. టీడీపీ జనసేన పార్టీల కలయికలో మేము 2024 ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా పనిచేస్తున్నాం. అధిష్టానం ఒంగోలు ఎంపీ అభ్యర్థి ఎవరనేది ఇంకో కొద్ది రోజులు ఆగండి అన్నారు. అధిష్టానం నిర్ణయం ప్రకారమే మేం పనిచేస్తామన్న దామచర్ల జనార్దన్. జనం కోసం జనార్దన్ కార్యక్రమంలో భాగంగా స్థానిక 50వ డివిజన్లో పర్యటించిన దామచర్ల.
ఈరోజు చాలా బాగుందండి. ప్రజలందరూ కూడా ఈరోజు మహిళలు కానీ అందరూ కూడా పూర్తిగా వాళ్ళందరూ మనస్ఫూర్తిగా చెప్తున్నారు, తప్పకుండా తెలుగుదేశం పార్టీ అధికారం రావాలని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇదివరకు మీరు చేసిన తప్పితే ఈరోజు ఎక్కడా కూడా పనులు జరగలేదని కూడా ఈరోజు వెంకటేశ్వర కాలనీలో కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి ప్రజలకు కూడా మేము కూడా కోరుకునేది మంచి వ్యక్తుల్ని, మీ సమస్యలు తీర్చే వ్యక్తుల్ని చూసుకొని గుర్తుపెట్టుకొని రాష్ట్రం కానీ ఎక్కడైనా కూడా బాగుపడాలంటే ఒక సమర్థవంతమైన నాయకుడు రావాలనేది ప్రజలు అర్థం చేసుకోవాలని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.
సార్ జిల్లాలో వేగంగా రాజకీయ పరిస్థితులు మారుతున్నాయి. మాగుంట గారు టీడీపీలోకి వస్తే ఆహ్వానిస్తారా? మీరేం భావిస్తారు?
అవన్నీ ఇంకా మా దృష్టికి ఏం రాలేదు. మా దృష్టికి వచ్చిన రోజు ఎట్లా చేయాలా ఏందనేది ఆ రోజు మాట్లాడతాం. అది ఇంకా అధిష్టానం ఇవన్నీ కూడా సెటరైట్ చేస్తూ ఉన్నారు. ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది, ఎవరెవరు వైఎస్ఆర్లో బయటకు వస్తున్నారు, లేకపోతే వాళ్ళ ఉపయోగాలు ఎంతవరకు ఉన్నాయి అనేది కూడా పార్టీ ఒక డెసిషన్ తీసుకుంది. మన కనిగిరి వచ్చినప్పుడు కూడా బాబు గారితో మాట్లాడినప్పుడు కూడా ఆయన అదే అన్నాడు. ఓ 15 రోజుల దాకా ఈ కొంచెం ఈ సిట్యువేషన్స్ అన్నీ కూడా చూసిన తర్వాత, ఈ ఫ్లక్చువేషన్స్ అంతా అయిన తర్వాత ఒకసారి మళ్ళీ కూర్చొని మనం ఎట్లా చేసుకోవాలనేది కూడా ఆయన కూడా చెప్పడం కూడా జరిగింది. కాబట్టి ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో ఎలా ఎవరు వస్తారా, ఎవరేం జరుగుతుందా, ఒక పక్క కాంగ్రెస్ కూడా ఒకటి షర్మిల గారు తిరుగుతూ ఉన్నారు. ఈ పరిస్థితులన్నీ కూడా ఎలా ఉంటాయి అనేది కూడా ఇంకొక 1 వీక్ లోపల మనకు అన్నీ కూడా ఒక క్లారిటీ వస్తుందని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.
జనసేన టీడీపీ ఒంగోలులో కలిసి బాగా తిరుగుతున్నారు కదా, మీరు దీన్ని ఎలా భావిస్తున్నారు? జనసేన.
జనసేన టీడీపీ ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ రాష్ట్రం బాగుండాలి అంటే మనం అందరం కూడా కలిసి పోరాడాలి. ఒక నియంత పాలన, అదేవిధంగా ఒక ఫ్యాక్షనిస్ట్ ముఖ్యమంత్రి ఈరోజు ఈ రాష్ట్రానికి వచ్చి 11 లక్షల కోట్లు అప్పు తీసుకొచ్చి ఈరోజు రాష్ట్రాన్ని బస్టు పట్టించాడు. ఈరోజు ఆ డబ్బు ఏం చేశారనేది అర్థం కావట్లా, ఏ రోడ్లు బల్లా, ఎక్కడ ఇరిగేషన్ ప్రాజెక్టులు అవలా, ఈరోజు పూర్తిగా డబ్బు అయితే దోచుకున్నాడు తప్పితే ఎక్కడికి పోయినాయి, ఏం చేశారనేది కూడా ప్రజలకి సమాధానం చెప్పాల్సిన అవసరాలు తొందరలోనే ఉన్నాయి. కాబట్టి ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి పవన్ కళ్యాణ్ గారు కూడా ఏదైనా కూడా అందరం కలిసి ఈ రాక్షసుని పంపాలంటే అందరం కూడా కలవాలన్నారు. ఆయన మనస్ఫూర్తిగా తప్పకుండా కూడా రెండు పార్టీలు కలిసి అతని ఇంటికి పంపే రోజులు తొందరలోనే దగ్గరలోనే ఉన్నాయని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం.
Thank you.
Janardhan గారు.